Hi friends, welcome back my channel Anugnanesh one four three. ఇవాళ నెయ్యి తయారీ ఎలా చేసేది చూపిస్తున్నానండి. నెయ్యి కోసం మేము ఆవు పాలనే కాకుండా ఎనుము పాలు కూడా తీసుకోవచ్చు. మేమైతే మాత్రం ఎనుము పాలే తీసుకుంటాం. మా పిల్లలకి అలవాటు అయిపోయింది. మా పిల్లల కోసం మేము రోజు పాలను తీసుకుంటున్నామండి. మేము కాంచి పెట్టుకున్న పాలల్లో మీగడ వస్తుంది కదండి, ఆ మీగడని తీసి కొద్దిగా స్టోర్ చేసుకున్నామండి. ఆ స్టోర్ చేసింది అట్టే ఫ్రిడ్జ్లో పెడితే అది బాగా గడ్డగట్టిపోతుంది. ఇంకా రేపు మార్నింగ్ నేను నెయ్యి చేస్తాననగా ముందు రోజు నైట్ తీసి పక్కన పెట్టుకున్నామండి. మార్నింగ్ కల్లా అది బాగా మెల్ట్ అయిపోయింది. మరి ఆ మెల్ట్ అయిపోయిన దాన్ని కూలింగ్ వాటర్తో మిక్సీకి పట్టుకున్నామండి. మిక్సీకి పట్టుకుంటే ఆ విధంగా వస్తుంది. బాగా పైనే తేలిపోతుందండి మీగడంతా, అది వెన్న అంటాం కదా, సో అది ఆ వెన్ననంతా తీసి బాగా రౌండ్గా చేసుకొని కూలింగ్ వాటర్తోనే అండి, మామూలు వాటర్తో అయితే త్వరగా రాదు. కూలింగ్ వాటర్ అయితే మాత్రం బాగా తేలుతుందండి. ఆ తేలిన తీసి పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకొని ఆ వాటర్ని అంటే టూ టైమ్స్ అండి, cooling water to two times clean చేసుకున్న తర్వాత ఆ దాన్ని తీసి ఒక పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత బాగా అంటే ఫస్ట్ టైం వాటర్తో క్లీన్ చేసుకున్నంత పైన తేలినదంతా వచ్చేస్తుంటుంది. సెకండ్ టైం దాన్ని తీసుకున్నాను, బాగా పెద్ద ముద్ద అయింది. దాన్ని బాండిల్లో వెలిగించి బాండిల్లో మనకు వచ్చిన వెన్నంతా ఎత్తి బాండిల్లో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించానండి నేను. స్టవ్ వెలిగిస్తే అది కొద్ది కొద్దిగా మెల్ట్ అవుతూ వస్తుందండి. చూడండి, చాలా త్వరగా అంటే అవదు, కొంచెం లేటే అవుతుంది. కానీ మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హైలో పెట్టుకున్నామంటే మాత్రం మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే కొద్ది కొద్దిగా మెల్ట్ అవుతా చూడండి, ఆ మరి పొంగు వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు అలా కలబెట్టుకోవాలి. కలబెడతా ఉన్నామండి. అది కొద్ది కొద్దిగా ఆ బురుగంతా బయట వెళ్తుందండి. వైట్ లేయర్ లాగా వస్తుందండి. అదో చూసారు కదా, ఈ మార వైట్ లేయర్గా వస్తూ ఉంటుంది. చిన్నప్పుడు మా మమ్మీ మా కోసం చాలాసార్లు ఈ మార చేసేదండి. స్వచ్ఛమైన నెయ్యితో అసలు టేస్ట్ ఏముంటుందంటే ఉండలు పడతారండి, ఉద్దిపప్పు ఉండలు. అదంటే నాకు చాలా ఇష్టము. మా మమ్మీ చిన్నప్పుడు ఈ మారి నెయ్యి చేసి మరీ ఉద్దిపప్పుతో ఉంటలు పెట్టేది.
ఇంకా రెండు
డైలీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చేది మాకు కూడా. అంటే మనకి హెల్త్కి కూడా మంచిది, బలం బాగుంటుంది అనేసి అది మా అమ్మ నమ్మకము.
వైట్ పోదంట.
సో మాకు అప్పుడు ఇచ్చేది. చూసారా, నెయ్యి అనేది ఇప్పుడిప్పుడే లైట్ లైట్గా తేలుతా వస్తూ ఉంది. అది ఇప్పుడే కాదండి, ఇంకా చాలా సేపు పడుతుంది. ఇంకా క్లియర్ అవ్వాలి బాగా పూర్తిగా క్లియర్ అయిపోయిందంటే చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా భలే ఉంది, వాసన వస్తుంది. అంతలో మన స్మెల్ కోసము టేస్ట్ కోసము కరేపాకు ఉంటే కరేపాకు వేసుకోవచ్చు, లేకపోతే మునగాకు అంటారు కదండి, మునగాకు కూడా వేసుకోవచ్చు. చాలా స్మెల్ సూపర్గా వస్తుంది నెయ్యిలో. ఇంకా కూడా ఇంకా చేస్తున్నాము. కొద్దిగా బ్రౌనిష్ కలర్ అనమాట, లైట్ బ్రౌనిష్ కలర్ గానే వచ్చిందంటే పూర్తిగా నెయ్యి ప్రిపేర్ అయిపోయినట్టండి.
వదిలే. మళ్ళీ వాసన వస్తుంది.
ఈ వీడియో మీకు నెయ్యి ఎలా చేయాలని చూపించాలనే తీస్తున్నాను.
చల్లారకుండా నెయ్యి భలే ఆలస్యంగా తింటాను.
Thanks for watching my videos అండి.
నెయ్యి స్మెల్లా ఆపేస్తా.
ఇలానే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎవరైనా చూడని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూసి మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
అనుమానం వచ్చింది అనుకో, ఎంత కష్టపడి. అందుకే చెప్తున్నా.
ఏదైనా తప్పు పాడు ఉంటే, పొరపాటు ఉంటే కమెంట్స్ చేయండి, నేను చూస్తాను. ఇదిగోండి, అలా కొద్ది కొద్దిగా నెయ్యి అనేది పైకి తేలిపోయిందండి బాగా. లాస్ట్కి నెయ్యి అనేది ప్రిపేర్ అయిపోయింది.
తెలియలే దిగుతావు.
స్మెల్ కూడా బాగుంది. Thanks for watching my videos. Please like, share and subscribe my channel అండి.
కాల్ లీటర్ ఉంది కరెక్ట్గా, రెండు వందల యాభై గ్రాములు.